మనకు మెయిన్ కావాల్సినవి తెలుసు కదా, ఎగ్ ఉడకబెట్టినాక ఇలా కొంచెం ఘాట్లు పెట్టుకోవాలి. మీకు కనిపిస్తుంది అట్లా ఘాట్లు పెట్టుకుంటే ఏంటంటే పులుసు మంచిగా లోపలికి వెళ్తుంది. సో ఒక 5 ఆనియన్స్ మీడియం సైజులో కట్ చేసి పెట్టుకోవాలి. అండ్ పచ్చిమిర్చి, కరివేపాకు నానబెట్టిన చింతపండు నుంచి మనం రసం తీసి పెట్టుకోవాలి. సో ఇవి మెయిన్ ఇంగ్రీడియంట్స్ మనకి. ఒక బాణి పెట్టుకొని వేడి చేసుకోవాలి. వేడి చేసుకొని మనం ఆయిల్ వేసేసుకోవాలి. కొంచెం వేడయ్యాక పోపు దినుసులు వేసుకోవాలి. ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర అండ్ హాఫ్ టీ స్పూన్ పసుపు. అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే చాలా టేస్ట్ వస్తుంది. ఒకవేళ మీ దగ్గర లేకపోతే కూడా స్కిప్ చేయొచ్చు. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం, సో పచ్చివాసన పోయేంత వరకు కొంచెం అనుకోవాలి అటు ఇటు. అన్నాక మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, అవి వేసేసుకోవాలి. పచ్చిమిర్చి, ఆనియన్స్, కరివేపాకు మూడు ఒకసారి వేసుకుంటే సరిపోతుంది. నేను చెప్పే రెసిపీస్ చాలా ఈజీగా అండ్ సింపుల్గా ఉంటాయి. మీరు మాత్రం ట్రై చేయడం మాత్రం మానకండి. సో ట్రై చేసి చూడండి. స్పీడ్గా మగ్గడానికి కొంచెం సాల్ట్ వేసుకోవచ్చు. స్పీడ్గా మగ్గుతుంది, మంచిగా టెండర్గా అవుతుంది. సో కలుపుకొని మూత పెట్టుకొని ఒక 1 మినిట్ అలా మాగనివ్వాలి. ఇలా సో మధ్య ఒకసారి కలుపుకోవాలి. ఆల్మోస్ట్ మాగినట్టు ఇది. కొంచెం మెత్తగా అయితే సరిపోతుంది. ఇప్పుడు మనం మసాలా వేద్దాము. సో మీరు ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారం చూసి వేసుకోండి. కొంచెం స్పైసీ ఉంటేనే బాగుంటుంది. సో 1.5 స్పూన్ కారం వేసాను. అండ్ హాఫ్ పించ్ గరం మసాలా వేస్తున్నాం.
కొంచెం పించ్ జీలకర్ర పొడి. సో ఇవన్నీ మనం మిక్సప్ చేసేసుకోవాలి. సో యాక్చువల్గా ఇంకా మనం ఎగ్స్ పొట్టు తీసి మార్క్ చేసుకున్నాం కదా, ఆ ఎగ్స్ వేసేసుకున్నాం అనుకో కొంచెం కలర్ మంచిగా వస్తుంది ఆ ఎగ్స్కి కూడా. ఇంకోటి ఏంటంటే ఇలానే కూడా ఇంకొక కొంచెం సేపు మగ్గినాక దించేసుకొని కూడా తినేసేయచ్చు. బట్ మనది ఇప్పుడు గుడ్ల పులుసు కాబట్టి కంటిన్యూ చేసేద్దాం మనం ప్రాసెస్. సో ఇలా కొంచెం మాగాక మనం చింతపండు రసం వేసుకుందాము. కలర్ చూసారు కదా, ఎల్లో కలర్ వచ్చింది కదా. సో అట్లా కొంచెం కలర్ రావాలి. కలర్ వచ్చినప్పుడు టేస్ట్ బాగుంటుంది. మనము ఉల్లిగడ్డల పులుసుకి మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి చింతపండే. సో ఈ చింతపండు పులుసు ఇలా పోసేసుకోవాలి. సో వాటర్ ఇప్పుడు చింతపండు రసం వేసుకున్నాం కదా, మనం సాల్ట్ చెక్ చేసుకోండి. సరిపోకపోతే మాత్రం ఇంకొక స్పూన్ వేసుకోండి. వేసుకొని మూత పెట్టేసుకొని ఒక బాయిల్ వచ్చేంత వరకు ఉంచుకోండి, అంటే 5 మినిట్స్. ఇలా కొంచెం వాటర్ పోయేంత వరకు అనుకోవాలి, సరిపోతుంది. ఇంకా 5 మినిట్స్ బాయిల్ అయింది కదా. సో ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఉంచుకోవాలి. అండ్ లాస్ట్ మనం ధనియాల పొడి వేసుకుందాము. సో ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి. మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోండి, బాగుంటుంది టేస్ట్. ఇంకా అంతేనండి, అయిపోయినట్టే. జస్ట్ ఈ వేడికే కూడా ధనియాల పొడి వేసినాక ఒక్క నిమిషం అలా స్టవ్ మీద ఉంచేసి బంద్ చేస్తే సరిపోతుంది. గుడ్ల పులుసు రెడీ అండి. అండ్ మీకు ఈ రెసిపీ నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ మీరు కూడా ఇంట్లో ట్రై చేసేయండి. Thank you for watching.